బ్రో బ్రో ఈ కాఫీ షాప్ ఓనర్ చావ కొడుతున్నాడు బ్రో ఇంకెన్ని రోజులు చేస్తారని నువ్వు మాట్లాడు బ్రో రోజు టార్చర్ అయిపోతుంది దీంతో లైట్ చేసుకో బ్రో ఆడ కనిపించడం సీరియస్ ఏం కాదు కానీ నేను చూసుకుంటాను నువ్వు చిల్లో ఈరోజు ఎంతమంది అమ్మాయిలు వస్తున్నారు మొత్తం ఐదు మంది అమ్మాయిలు వచ్చారు బ్రో సరే నువ్వు మొత్తం రెడీ చేసి పెట్టు నేను వచ్చేస్తాను Device is connected. I'm fishing, I'm getting it. I'm not stopping. I'm fishing, I'm missing, ambition. Yeah, you just wish it. I'm getting it. I'm scratching, I'm fishing. You're wishing. I'm fishing. You wish My mainstream ambition. You dreaming, you scheming. But I'm on it. I'm beating. You listen, I'm not dissing. But I'm here to rock and roll. like this this this

మాకు చిన్న రోల్ ఇస్తామన్నారు సార్ అన్నాడా వెరీ గుడ్ అందుకేనా స్టైల్ గా క్యాప్ వేసుకొని తయారయ్యో నీ తలకాయ్ వెనకాల ఎక్కడ అవుట్ ఫోకస్ లో పడేస్తారా ఈ సినిమా మాట్లాడితే అడుక్క తింటావు వెళ్ళి బ్లాక్ కాఫీ బట్రా పో ఇది వదిలే రై మీరు తీసే షార్ట్ ఫిల్మ్ ఆడిషన్ సెట్ టూ మంత్స్ చేస్తే రేపు పెద్ద సినిమా ఆఫర్ వస్తే ఎన్ని తీస్తారా చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి కరెక్ట్ బ్రో లైట్ ఇది పర్ఫెక్షన్ కాదురా పైత్యం పైత్యం అంటారు దీన్ని అరే నువ్వు డైరెక్టర్ అయ్యే లోపు ఈ కెఫే నా చేతి ఎత్తేయించి ఏ సినిమా స్టూడియో ముందు ఒక మంచి టీ కొట్టు పెట్టిస్తావు కదరా అదే కదా నీ ప్లాన్ ఈ ఆడిషన్స్ కి ఇప్పుడు దాకా వంద మందికి పైగా వచ్చారు బ్రో వాళ్ళందరి ముందు నీ కాఫీ షాప్ బ్రాండింగ్ అయినట్టే కదా నా కెఫే పేరేంటి బ్రో కాఫీన్ కాఫీన్ ఏంటి బ్రో కాఫీన్ ఏంటి అరే కాఫీ ఇన్ కాఫీ ఇన్ కాఫీన్ అంటే శవపేటిక అదే బ్రో ఓకే రెడీ నేను అమ్మాయిని అభివృద్ధి చెందిన దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనేది చీకటికి ప్రాంతి చీర కట్టిన అందరిలాంటి అందమైన మనిషిని ఇప్పుడు యాక్ట్ చేస్తారా ఫ్లాట్గా ఉంది ఫీల్ అవట్లేదు డైలాగ్ని బైహెడ్ చేద్దు సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టుకోండి అప్పుడే ఫ్లోలో వస్తుంది యాక్షన్ నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషి నలువైపులా నిండుకున్న భయము అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక ఆడ మనిషిని అంటే ఇంతకుముందు న్యూస్ ఛానల్స్లో పనిచేసేవారా అవును మీకెలా తెలుసు మిమ్మల్ని మల్టీవీలో చూసాం లేండి నేను ఒక అందమైన అమ్మాయిని అభివృద్ధి చెందిన కంట్రీలో ఆడపిల్లని కొంచెం చూసుకొని కరెక్ట్గా చెప్పండి ఓకే యాక్చువల్లీ నేను చాలా షార్ట్ ఫిల్మ్స్ లాక్ చేశాను బ్యాన్ చేయక ముందు టిక్ టాక్ లో స్టార్ని కూడా ఎప్పుడు ఎవరికి ఆడిషన్ ఇవ్వలేదు ఐ కెన్ డైరెక్ట్లీ కమ్ టు ద షూట్ ఇవన్నీ అవసరమా మీకు మేకప్ మీద ప్యాకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీ పర్ఫార్మెన్స్ మీద లేదు ఈ మే లీవ్ నా నేను ఒక అమ్మాయి అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి క్రాంతి చీడ కట్టిన అందరిలాంటి ఒక అందమైన మనిషిని గుడ్ బాగుంది గివిసమ్ టైం మా టీం తోరలో మిక్టర్స్లోకి వస్తారు ఆ అమ్మాయి బాగుంది కదరా పెట్టేసుకో అమ్మాయి బానే ఉంది కానీ నా క్యారెక్టర్ దన్ కాదు ఇస్ టు క్లీషే రై టూ మచ్ రా ఏం అమ్మాయికి తెల్లగా ఉంది హైట్ బాగుంది డైలాగ్స్ బాగా చెప్తోంది రై రై రైం కావాలిరా ఒక నటుడు లేదా నటి అంటే తెల్లగా ఉంటాం హైట్ బాగుంటాం రోజుకోసారి జిమ్కి వెళ్తాం వారంకొసారి చలవునికెళ్ళటం కాదు మరి ఆంగిక వాచికం సాత్వికం ఆహారి ఆహారం ఆహారం అంటే ఆహార్యం రా

She is a drama queen. Yeah. Then when she started crying in the cab, a cab driver Mohan Chudali. Oh my God. Madam, madam, please, madam, uncle, do. Bye, per judge, per do. Watch Hey. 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 Choose color. Choose color. Relax. Sorry, ma'am. Tension, ma'am. Choose color. Hmm. Okay. That's okay. Oh, okay. I gotta go, okay? I'll catch up with you guys later. Bye. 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 female lead. Excuse me. Hi. Hmm? Can I have a word? I'm Basu, film director. Director? Yeah. ఏం సినిమాలు చేసావు చెప్పు అప్కమింగ్ డైరెక్టర్ అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా చేస్తే నాకు సినిమా ఆఫర్ ఉంది ఓకే నైస్ ఐ గెస్ గుడ్ లక్ అంటే దాంట్లో మీరు యాక్ట్ చేస్తే ఓ బట్ నేను యాక్టింగ్ నో వేట్ ఇంట్రెస్టెడ్ సారీ ఇంట్రెస్ట్ ఏముందండి చేస్తుంటే అదో చేస్తుంది టూ మంత్స్ నుంచి ఆడిషన్ చేస్తున్నాం కానీ ఎవరు సెట్ అవ్వట్లేదు మీరు ఎక్కడెక్కడ వెళ్తున్నాను అమ్మేలాగానే ఉన్నారు మీరు చేస్తున్నా కరెక్ట్గా ఉంటుంది యూ డోంట్ అండర్స్టాండ్ ఇంట్రెస్టెడ్ సో లెట్స్ లీవ్ ఇట్ యూ నేను వెళ్ళాలి బాయ్ ఇంట్రెస్ట్ లేదంట్రా ఓబే హలో అవునండి అసలే తెలుగు హీరోని దొరక్క చస్తున్నాం ప్లీజ్ చేయండి కావాలంటే ఫ్రీగా కాఫీ తాగండి ఈ కెఫే నాదే బ్రో రిలాక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సినిమాలు అంటే ఇష్టం లేదు అసలు చూడను కూడా ఎగ్జాక్ట్లీ నా హీరోయిన్ కూడా అంతే సినిమాలన్న అబద్ధాలన్న అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఫిజికల్ అపిరెన్స్ కూడా మీలాగే ఉంటుంది పెద్ద కళ్ళు ఆరిగెంట్ యాటిట్యూడ్ యావరేజ్ లుక్స్ అంటే నాకు ఇష్టం లేదు నేను చేయట్లేదు చెప్పరా దాట్స్ ఇట్ రారా నేను కఫే చూసుకోవాలి ఇంకో రెండు కాఫీ షాప్ లో ఆడిషన్స్ పెట్టా చేయదు అడుగుదాం ఏమనుకుంటున్నారు ఒకసారి చెప్తే అర్థం కాదా ఇంటి వరకు ఫాలో చేస్తారా సెన్స్ లేదా దిస్ ఇస్ టూ మచ్ మ్యాన్ హౌ డే యు రిలాక్స్ ఇది కొంచెం టూ మచ్చే ఐ అండర్స్టాండ్ కానీ ఇక్కడ దాకా వచ్చామంటే ని విషయంలో ఎంత సీరియస్ ఆలోచించు టూ మంత్స్ నుంచి కష్టపడుతున్నావు ప్లీజ్ కాదనుకో ఏంటమ్మా గొడవ ఎవరు వీళ్ళు చూడు నా కాఫీ షాప్ నుంచి ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేసాడు నాకు ఇష్టం లేదన్న వినకుండా ఫోర్స్ చేస్తున్నాడు ఐ విల్ కాల్ ద షీ టీమ్ అరే ఏ చూడ్డానికి డీసెంట్గా ఉన్నావు ఏం చేస్తుంటావు బాబు నువ్వు ఫిల్మ్ డైరెక్టర్ ఫిల్మ్ డైరెక్టరా ఏం సినిమాలు తీసావు ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే అవుతుంటే అప్కమింగ్ డైరెక్టర్ ఓ అయినా సినిమా వాళ్ళకి మా అమ్మాయిని ఇచ్చే ఉద్దేశం లేదులే బాబు సారీ ఇంకెవరినన్నా ట్రై చేసుకో ఓ మీకు ఎలా అర్థమైందా సినిమా వాళ్ళ అనగానే అది గిల్లే అవట్లేదు ఇంకా పిల్లలు ఇస్తారండి మీ అమ్మాయి కీర్తి నా కీర్తిని నా షార్ట్ ఫిల్మ్ యాక్చువల్ని అడగడానికి ఇచ్చేది షార్ట్ ఫిల్మా అంటే యూట్యూబ్లో వస్తుందా కాదు ఒక ప్రొడ్యూసర్ కి చూపిస్తాను వస్తుంది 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 యాక్చువల్లీ యాక్ట్ చేస్తే మీ అమ్మాయి కూడా వస్తుంది అలాగా మీ డైరెక్టర్ గారు ఇంకా ఏం చేశారు ఆడిషన్ చేస్తుంటారు కీర్తి గారు పూర్తిగా వినండి మీ నాన్న కూడా ఒప్పించాం మీరు ఒప్పుకొని తీరాల్సిందే ఎందుకు ఒప్పుకోవాలి అంటే లాస్ట్ ఆప్షన్ గా పెట్టుకున్నాను కానీ తప్పట్లేదు మీరు ఒక్కపోతే మీరు స్మోకింగ్ చేస్తున్నారని విషయం మీ నాన్నకి చెప్పేస్తారు వాట్ ద హెల్ మా నాన్న నమ్ముడు ప్లీజ్ కరె వెంటనే డిలీట్ చేసేస్తాను ఎన్ని రకాలుగా ట్రై చేస్తానంటే నా ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకో ఐఎమ్ రియలీ సారీ ఫర్ ట్రబ్లింగ్ యూ దిస్ ఇస్ రియలీ ఇంపార్టెంట్ ఫర్ మీ ఈ షార్ట్ ఫిల్మ్ నా కెరియర్ చాలా క్రూషియల్ అండ్ ప్రొఫెషనల్ యాక్టర్స్ హైర్ చేసుకునే ఎంత డబ్బులు లేవు చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్ లో బట్ చెట్ సాఫ్ట్వేర్ జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాను ప్లీజ్ అండర్స్టాండ్ బట్ నాకు యాక్టింగ్ రాదు యాక్టింగ్ ఇస్ నథింగ్ బట్ రియాక్టింగ్ మీ రియాక్షన్ చాలా బాగుంది న్యాచురల్ గా యు ఆర్ ఎ న్యాచురల్ స్టార్ షార్ట్ ఫిల్మ్ అంటమ్మా ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా ఇదిగో ఆ ఇంటి వెనక ఆంటీ కూడా తను చేసిన వంటకాలన్నీ యూట్యూబ్ లో పెడుతుంది ఆవిడకి తెలియకుండా నేను రహస్యంగా ఫాలో అవుతున్నా వంటలనా ఆంటీ నువ్వు చదువుకోవడానికి వెళితే నేను చూసుకోవడానికి ఉంటుంది కదమ్మా చేసేరా సరే చేస్తాను కానీ నేను టూ వీక్స్ హైదరాబాద్ లో ఉంటున్నాను తర్వాత ముంబై వెళ్ళిపోతున్నాను హైయర్ స్టడీస్ కి ఆల్ ది బెస్ట్ అవునయ్య మా అమ్మాయి సైకాలజీలో మాస్టర్స్ చేస్తుంది అందుకేన సైకాలజీ బిహేవ్ చేస్తుంది సో ఏం చేస్తున్నా ఈ టూ వీక్స్ ఆల్్రెడీ ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాను టూ వీక్స్ ఇస్ మోర్ దెన్ ఎనఫ్ అండ్ వన్ మోర్ థింగ్ నాకు షూట్ లో ఎప్పుడు ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే మానేస్తాను తర్వాత మీ ఇష్టం ఏం భయపడకు మా కెమెరా లెన్స్ చూసుకున్నట్టు చూసుకుంటాం ఒక చిన్న స్క్రాచ్ కూడా పడదు అండ్ ఆ ఫోటో డి రేపు మార్నింగ్ పిక్ చేసుకుంటా ఫోటో ఏంటి ఫోటో ఫోటో సెల్ఫీ అంకుల్ మనం సెల్ఫీ తీసుకున్నాం ప్లీజ్ మన మనిద్దరం